మనల్ని దేవుడు శుద్ధీకరణకు అప్పగించినప్పుడు, దేవుడు మనల్ని శ్రమల కొలిమిలో ఉంచి శుద్ధ సువర్ణంగా చేయాలని తలంచినప్పుడు పరిస్థితులు ప్రతికూలించడమే కాదు, ఆదరించే ఆత్మీయుల్ని సైతం దూరం చేసే ప్రక్రియ అనుమతించబడిద్ది అనేది నాకు అర్థమైంది. అక్కడ కనీసం ఆదరించే వాళ్ళు కూడా దూరం అయిపోతారు, ఇంకెవ్వరు ఉండరు, కేవలం ఆయన యోబు. ఫ్రెండ్స్ వచ్చారు. ఫ్రెండ్స్ యోబు పడుతున్న అగచాట్లు చూసి అల్లంత దూరాన నిలిచి ఏడు రోజులు ఫాస్టింగ్ ఉన్నారు. యోబు దగ్గరకు రాకుండా అల్లక్కడ యోబును చూసి, ఎవరు నా మనిషి ఏబేనా, ఏంట్రా యోబు దుస్థితి, ఎట్లా ఉన్నోడు ఎట్లా అయిపోయాడు, రాజులాంటోడు ఇట్లా అయిపోయాడు ఏంటి, మన ఏబేనా, మన ప్రియమైన ఏబేనా, అయ్యయ్యో ఏంటి పరిస్థితి. యోబు గతి చూస్తుంటే అన్నం కూడా సహించట్లేదురా, నా వల్ల కాదు, నేను యోబును చూడలేని స్థితిలో. అయ్యో దేవుడా, ఎందుకు యోబుకి పరిస్థితి రప్పించావని పాపం ఏడు రోజులు వాళ్ళు ఫాస్టింగ్ ఉన్నారు. ఎంత ప్రేమ, అంత ప్రేమించిన వాళ్ళు తీరా యోబు దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళు సహా, ఆత్మీయులు అనుకున్న వాళ్ళు సహా పొడవటం మొదలుపెట్టారు, గాయాలు చేయటం మొదలుపెట్టారు. ఆ నువ్వు మంచోడు అయితే నీకింత దరిద్రం ఎందుకు దాపురించింది, ఎక్కడో తేడా జరిగింది. దేవుడు అన్యాయస్తుడు కాదు, నీకు ఈ గతి పట్టించాడంటే నువ్వు మామూలుడి కాదు. శారీరకంగా అనుభవిస్తున్న బాధల కంటే ఈ పోట్లు ఎక్కువైపోయినాయి. నలుగురు, ముఖ్యంగా ముగ్గురు బాగా ఇబ్బంది పెట్టారు. మొత్తం నలుగురు రౌండప్ చేశారు. ఒకడు మార్చి ఒకడు, ఒకడు మార్చి ఒకడు పొడవటం మొదలు పెట్టారు యోబుని. ఇదంతా శోధనల పర్వం, ప్రక్షాళనలో భాగం, శుద్ధీకరణలో భాగం. దేవుడు కొన్నిసార్లు మనల్ని శుద్ధి చేయాలని పూనుకున్నప్పుడు మనలో ఆశీర్వాదానికి అడ్డుబండలుగా ఉన్న అవలక్షణాలను తొలగింప పూనుకున్నప్పుడు శ్రమల కొలిమిలోనికి తీసుకెళ్తాడు. అది కూడా మనల్ని ప్రేమించి చేసే ప్రక్రియ సుమా, పగబట్టి కాదు. మనల్ని రెండంతలుగా ఆశీర్వదించడానికి అవరోధంగా ఉన్న అడ్డుబండలు ఏమున్నాయో వాటిని మన నుండి దుళ్ళగొట్టడానికి, వెళ్ళగొట్టడానికి తప్పదు. శ్రమల కొలిమిలో మనల్ని ఉంచి శుద్ధ సువర్ణంగా తేలుస్తాడు. మనలో ఉన్న మురికి మాలిన్యాన్ని తొలగిస్తాడు. దీని గురించి పేతురు రాసిన పత్రికలో, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష చేత శుద్ధీకరణ పొందుతుంది కదా, అంతకంటే అమూల్యమైన మీ విశ్వాసము శోధనకు నిలిచినదై ప్రభు ప్రత్యక్షమైనప్పుడు మెప్పు, మహిమ, ఘనత మీరు పొందడానికి కారణమైద్ది అని చెప్పాడు యోబు. ఆ యోబును మాట్లాడుతున్నాను కదా, పేతురు గారు ఈ మాట మాట్లాడాడు. అప్పుడు నాకు వెంటనే గుర్తొచ్చింది ఏబు. ఏబు సహా అన్నాడు, శోధింపబడిన మీదట. ఈ శోధనల పర్వం నాకు ఆట్టే కాలం కొనసాగదు, కొద్ది కాలం నడిచిద్ది. ఈ ప్రతికూలతలు, ఎదురు దెబ్బలు, గాయాలు, విమర్శలు, నిందలు, అవమానాలు బ్రతుకంతా ఉండవు. కొంతకాలం ఏవో నాలో ఆయనకు నచ్చనివి ఏవో ఉన్నాయో వాటిని శుద్ధి చేయడానికి నా తండ్రి అనుమతిస్తాడు, పర్వాలేదు. ఒకరోజు వచ్చింది, నేను మేలిమి బంగారం లాగా మారిపోతా. ఎందుకంటే ఆయన అన్యాయస్తుడు కాదు. ఎవరు? నేను ఎవని యందు విశ్వాసం ఉంచానో, ఈ తల ఎవని పాదాల ముందు సాగిలపడిందో, ఈ మోకాళ్ళు ఎవని ముందు సాష్టాంగపడ్డాయో, ఆ సర్వోన్నతుడు సామాన్యుడు గాడు, అన్యాయస్తుడు గాడు. ఆయన న్యాయవంతుడు. ఆయన ఎంతైనా నమ్మదగినవాడు. నా అనుకున్న ఆత్మీయులు నన్ను వదిలేయొచ్చు, నాకు ఆప్తులు అనుకున్న వాళ్ళు నన్ను గాయపరచొచ్చు గాయపరచొచ్చు నా సొంత ఫ్యామిలీ, నా కట్టుకున్న భార్య చావరాదా, ఎందుకు నువ్వు బతకటం అని అంటుండొచ్చు. లేదా నన్ను కట్టుకున్న భర్త ఎందుకే నువ్వు చావవే చావు అంటుండొచ్చు. నా కడుపును పుట్టిన పిల్లలు ఎందుకమ్మా నువ్వు చావచ్చుగా, ఎందుకు డాడీ నీలాంటి వాడు బతకటం అనొచ్చు. లేకపోతే నన్ను నిన్ను కన్న నీ తల్లిదండ్రులే దరిద్ర కొట్టుదానా మా కడుపును ఎందుకు పుట్టావే చావవే అనొచ్చు. దరిద్రుడా మా కడుపును ఎందుకు పుట్టావరా, దరిద్రుడా శాపగ్రస్తుడా చావరా చావన్నారా అంటుండొచ్చు. మీకు శ్రమల కొలిమిలో, శోధనల పర్వంలో అదొక ఘట్టం. నాయనా కృంగిపోవద్దు, కలత చెందొద్దు, అధైర్యపడద్దు, విస్మయం పొందొద్దు. ఇవన్నీ నీ హృదయాన్ని మెత్తన చేసే దానిలో భాగం. దేవునికి ఇష్టమైనటువంటి వ్యక్తిత్వం నీలో రూపుదిద్దేటువంటి దానిలో భాగం. నిన్ను ప్రేమించాడు దేవుడు, నిన్ను కోరుకున్నాడు, నిన్ను ప్రత్యేకించుకున్నాడు. తప్పదు, నిన్ను మేలిమి బంగారం లాగా చూసుకోవాలనుకుంటున్నాడు. మరి ఆయన మాలిన్యంతో మాలిన్యం మురిగితో ఉన్న వ్యక్తిగా కాదు, శుద్ధ సువర్ణముగా చూడగోరాడు, మేలిమి బంగారముగా చూడగోరాడు చూడగోరాడు. అందుకే పరిశోధనలో పెట్టాడు, అగ్ని పరీక్షలో పెట్టాడు. అందుకే చేదైన అనుభవాలు, మింగుడు పడని అనుభవాలు. అంతా బాగానే ఉన్నారు, నాకెందుకు ఇలాంటి పరిస్థితులు? అందరూ బాగానే ఉన్నారు, నాకేంటి ఇలాంటి జీవితం, నాకేంటి ఈ గాయాలు, నాకేంటి ఎదురు దెబ్బలు, నాకేంటి ఈ దరిద్రత, నాకేంటి ఈ వేదన?
మీకు ఉన్నాయి కదా, మీ హృదయాల్లో ఉన్నాయి కదా, ఉన్నాయి, ఖచ్చితంగా ఉంటాయి. నాకున్నప్పుడు మీకు ఉంటాయి. ఎందుకంటే మనందరం ఆయన ప్రత్యేకించుకున్న పాత్రలో ఒక్కళ్ళని కూడా వదలడు. ఎవరికి తగ్గ రేంజ్లో వాళ్ళకు ఉంటాయి. ఆ ఆ ఘట్టంలో ఇక ఆయన మనం తప్ప ఇంకెవ్వరు మనల్ని ఆదరించలేరు, ఎవరు మనకు కనపడరు. ఇక ఏదన్నా ఆదరిస్తే ఆయన వాక్ ఆదరించాల్సిందే, ఇంకా ఏ ఆదరణ దొరకదు. ఇది ఎరిగి ఆ మాట పాడుకున్నా. అనుకొనని శ్రమలెన్నో ఎదిరించిన ఆ శ్రమల్లో ఆదరించాల్సిన ఆత్మీయుల ప్రేమ నిన్ను మరచి నిద్రించిన, నిన్ను పట్టించుకోకుండా వదిలేసిన, చావరా నీ చావు నువ్వు, చావవే నీ చావు నువ్వు అని నిన్ను వదిలేసి వారు వారి ప్రేమ నీ శోధన పర్వం కొనసాగినప్పుడు నిద్రించిందేమో. Don't worry. ఆత్మీయుల ప్రేమ కొరవడితే, ఆత్మీయుల ప్రేమ నిదురిస్తే ఇంకా దిక్కు లేదా? అసమానుడు ఆయనను ఎవరితో సమానం చేయలేము. అసమానమైన నా దేవుని బలమైన బాహువు మాత్రం నిన్ను వదలదు.